ఏలూరు నగర ప్రజల ఆరోగ్య పరిరక్షణకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరిస్తూ నగర సుందరీకరణకు శక్తి వంచన లేకుండా కృషి చేయాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి శానిటరీ ఇన్స్పెక్టర్లు సిబ్బందికి సూచించారు. శనివారం ఏలూరు కార్పొరేషన్లో మేయర్ నూర్జహాన్ పెదబాబు, కమిషనర్ భానుప్రతాప్ అధ్యక్షతన జరిగిన సమావేశానికి ఎమ్మెల్యే బడేటి ముఖ్య అతిథిగా హాజరై నగరంలోని ప్రతి డివిజన్కు సంబంధించిన శానిటరీ అధికారులు సిబ్బందితో వారి అవసరాలను అడిగి తెలుసుకుని ఇకపై పారిశుద్ధ్య పరిస్థితులు మెరుగుపడేలా పనిచేయాలని సూచించారు. పారిశుద్ధ్య విషయంలో అలసత్వం వహిస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఇకపై ప్రతిరోజు ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తానని, సిబ్బంది వ్యవహార శైలి మార్చుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ నగర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరిస్తూ భాగస్వాములు కావాలని ఆమె సూచించారు.
మనం ఇవన్నీ కూడా ఈ అప్కమింగ్ 1 వీక్లో క్లియర్ అయిపోతాయి.
అప్పుడు ఎవరైనా ఈ సమస్య ఎలా క్లియర్ అవుతుందో నాకు అతను ఏమంటారు, మీరు కాంట్రాక్ట్ ఇప్పుడు మేస్త్రులు ఉన్నారు, చేయట్లేదు అని అంటే మనం చెప్తే వేరే వాళ్ళు మారుస్తాను, అవసరమైతే ప్రొడ్యూస్ చేస్తారు. ఆ కాంపాక్టర్ బిల్లు పోసేటట్టుగా మీరు 6 to 9 మీరు అందరూ కూడా తిరగవలసిందే.
హౌస్లోకి వెళ్ళిపోతుంది సార్.
ఓ కలవత్తి దగ్గర
డ్రైన్
దానికి ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కచ్చా డ్రైన్ 11 మంది
ఇన్స్పెక్టర్లు అండి. ప్రజలకి మనం
సంవత్సరానికి ఒకసారి అది మనం అందరం చేయటం అని కాదు.
10-12 సంవత్సరాలు.
ఆటోలు ఇస్తున్నారు. అలాగే కాంపాక్టర్ బిన్స్ లో మీరు పోసేటప్పుడు మీకు ఎవరైతే ఉన్నారో వార్డు మేస్త్రులు, అందులో వాళ్ళు పోసే వాళ్ళు అది నిండేదాకానే పోయాలి. అది నిండిపోయిన తర్వాత కూడా మొత్తం అక్కడ అంతా పోసేస్తున్నారు. పోస్తున్నారు లేదా? మరి మీరు ఎందుకు పోయిస్తున్నారు? మీరు ఎందుకు ఒప్పుకుంటున్నారు? అది ఇప్పుడు అది సరిపోకపోతే ఇంకోటి పెట్టి అందులో పోయమని చెప్పాలి. అది అయిపోయిన తర్వాత కూడా అవ్వట్లా. అలాగే మీకు ట్రాక్టర్ ఎక్కడైనా కావాలంటే ట్రాక్టర్ తీసుకునే పని లేదు. ఇప్పుడు మా సర్కిల్ ఎక్కడ హాస్పిటల్ దగ్గర ఎవరిది, మా ఆఫీస్ దగ్గర ఉన్న హాస్పిటల్ నెంబర్ 2 సర్కిల్, అది ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు? 15 రోజుల నుంచి ఉంటుంది. నువ్వు ట్రాక్టర్ పిలిచి కనీసం నేను ఇవాళ కూడా చూసాం. ఇవాళ మేము ఆ వార్డులో పంచడానికి వెళ్ళినా కూడా అక్కడ నువ్వు ఆ ట్రాక్టర్ పెడితే ఒక ట్రాక్టర్ అవుద్ది, అది ఎత్తించట్లా. నీ ఆఫీస్ ఎదురుగా ఉన్నదాన్ని నువ్వు ఎత్తించుకోలేకపోతే ఇంకా నువ్వు మిగతా వార్డు ఏం చూస్తావు? మీకు కూడా బాధ్యత ఉండాలి కదా. ఇప్పుడు మేము ప్రజలకి రోజు చెప్పడం కాదు, మీరు కూడా మీకు ఉన్న ఇబ్బందులు ఏంటో చెప్తే ఇప్పుడు మీకు క్లియర్ ఆఫ్ చేస్తా. నాకు తెలిసి ఎక్కడా చెత్త ఉండకూడదు. చెత్త ఉన్న దగ్గర నేను వచ్చుతా, నేను నా మనుషులు తెస్తే అవసరమైతే బొట్టు ఎత్తాను, ఆ వార్డులో ఇన్స్పెక్టర్ నా ఇద్దరు కూడా వెళ్ళిపోతారు, కలెక్టర్ గారు సస్పెండ్ చేసేస్తారు. ఇందులో ఏం మొహమాటం లేదు, నేను చెప్తున్నా. నేనే ఎత్తా. ఎమ్మెల్యే చెత్త ఎత్తాడు అనుకుంటే అక్కడ వార్డు ఇన్స్పెక్టర్ మేస్త్రి ఇద్దరు ఎగిరిపోతారు. నాకేం నామోషి లేదు, తట్టా పుట్ట ఎత్తగలిగిన నేను మటుకు డెఫినెట్ గా చెప్తా, ఎక్కడైతే ఉందో పేపర్లో ఫోటో వచ్చిన దగ్గర నేనే ఉంటా.
ఏదైతే ముందు టౌన్ లెవెల్ 7 మెర్జైల్ విలేజ్లు వదిలేసి ఇక్కడ ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో ఆ సైట్లన్నీ కూడా వాళ్ళు క్లీన్ చేయకపోతే వాళ్ళకి 3.5 సంవత్సరాల క్రితం నుంచి క్లాజ్ ఉంది. ఆ క్లాజ్ ప్రకారం వాళ్ళకి పన్నులు వేస్తాం. రేపొద్దున్న అది అందులో లోడ్ అయిపోయిన తర్వాత ఎప్పటికీ కూడా వాళ్ళు తీసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఖాళీ స్థల యజమానులు ఉన్నారో డెఫినెట్గా ఆ సైట్ని క్లీన్ చేసుకునే బాధ్యతను వాళ్ళు తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు.
తీసుకుంటా ఉన్నాము. మరి 50 డివిజన్లకు కూడా సంబంధించి 16 సర్కిల్లో 17 ట్రాక్టర్లు కానివ్వండి, అలాగే 8 కాంపాక్టర్లు కానివ్వండి, మరి కొత్తగా మరి 25 క్లాప్ వెహికల్స్ని మరి ప్రారంభించుకోబోతున్నాం. అలాగే 9 ట్రాక్టర్లని 54 లక్షల రూపాయలతో మళ్ళీ కొత్తగా కొనుగోలు చేయడం జరిగింది. మరి మొన్ననే మరి మీడియం సైజు కాంపాక్టర్ని కూడా ప్రారంభించుకున్నాము. మరి అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నప్పటికీ కూడా పూర్తిగా వీరందరూ కూడా మరి సిబ్బందితో ఖచ్చితంగా పనిచేయాల్సినటువంటి బాధ్యత వీళ్ళందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే మరి గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ఎప్పుడు కూడా నిత్యం ప్రజల్లో ఉంటూ నేను ప్రతి డివిజన్లో కూడా విజిట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఎక్కువగా కంప్లైంట్లు ఇస్తున్నది ఈ యొక్క శానిటేషన్ పైనే కాబట్టి మరి వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకొని మన ఏలూరు నగరాన్ని క్లీన్ అండ్ గ్రీన్గా తయారు చేసుకునేందుకు వాళ్ళందరూ కూడా బాధ్యతలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
కానీ బోర్డు అంత ఎక్స్పెండిచర్ అవుతుంది మనకి. ఏంటంటే ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నా అంటే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటే మనకి కొత్త వెహికల్స్ ప్రొవైడ్ చేయటము, లేకపోతే కొత్త కొత్త గ్రాంట్లు శాంక్షన్ చేయటము, లేకపోతే ఏలూరు కార్పొరేషన్ కావాల్సినటువంటి అనేక రకమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. ఇదంతా వాచ్ చేస్తుంది మనం చేసే పని అంతా. అది దృష్టిలో పెట్టుకొని ఏలూరు ఎమ్మెల్యే గారికి మన కార్పొరేషన్కి మంచి పేరు తీసుకొచ్చేటట్టుగా మీరు పనిచేయండి. మీ డబ్బులు మీకు ఎలాగో వస్తున్నాయి కదా. ఇదివరకు ఇందాక ఆయన చెప్తున్నాడు మేము మట్టి ఎత్తుకెళ్ళేవాళ్ళం అంటే టూ వీలర్స్ దాని మీదనని. ఇప్పుడు అంత ఓపిక ఎవరికున్నది, అంత శ్రద్ధ ఎవరికి ఉన్నది, అంత జాగ్రత్త ఎవరికి ఉన్నది? మట్టి పుష్కాట్లో ఎత్తుకెళ్ళి తోసుకెళ్ళే మనుషులు ఉన్నారు మన దగ్గర. అయినా కానీ ఏం ప్రెజర్ పెట్టలేదు కదా. మీ పని మీరు చక్కగా 8 గంటలు చేసుకోవడానికి ఏమైంది?